దోస్తులు నమస్తే. మూడు పాయల ఆటోకున్న ఇలువ ఆరు పాయలు ఉన్న ట్రాక్టర్కి ఇలువ లేదు దోస్తులు. ఎందుకంటారా చెప్తానండి. మూడు పాయల ఆటో మీద పోయినా సరే ఇటుకెళ్ళి ఇప్పుడు సపోజ్ కోజికి పోయినామంటే పది రూపాయల పదిహేను రూపాయల ఛార్జ్ అప్పుడే ఇస్తారు. ఈ ట్రాక్టర్కి అట్లా కాదు, తింటుంటే కూడా ఏ దాదా జల్దీరా జల్దీరా మిషన్ వచ్చే మిషన్ వచ్చే మిషన్ కిందకి రా అంటారు. బిడివారిపా జల్దీ కరేట కొట్టాలి దా దాదా అని ఫోన్ చేస్తారు. పొయ్యి కొట్టినాక గంటలు గంటలు కరేట కొట్టినాక ఆరు నెలలు అయ్యి వడ్లు అమ్ముకొచ్చినాక అని కూడా పైసలు లేనికి కింద మీద పడతారు. ఇప్పుడు సపోజ్ ఆరు వేలు నారాయణ అంటే ఆరు వేలు తీసుకో అంటారు. అనపోతే అక్క బిడ్డ కొట్టపోతే కోడలి పిల్ల అన్నట్లా ఖచ్చితంగా చేస్తే మళ్ళీసారి విలువరేం అన్నట్లు ఉంటాయి ఈ ట్రాక్టర్ వాళ్ళ బతుకులు. ఆమె ఇంట్లో తినాలి, మందితో కష్టం చేయలే, టైంకి ఒక రూపాయి చేతిలో లేకపోతే ఏం లేకుతాయి. జీవితం గిట్ల ఉంటుంది ట్రాక్టర్ వాళ్ళ ముచ్చట. మీతో ఎవరైనా ఇట్లే ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి ట్యాగ్ చేయండి.